తిడుతాను, ఇప్పటిది కాదు అప్పటిది కాదు, పెండ పోసుకున్నాం అందరి ఊరు అంతరికే ఈ భూమి మాదని. ఇగో ఇట్లా వస్తాను వాళ్ళు.
ఒక గొల్లోళ్ళు కూడా ఒక పది ఒక ఐదు ఆరుగురు ఉన్నారు.
ఇక మామూలు మా మీదకి గొల్లలు కూడా చెప్పిర్రు బాబాయ్ నా భూమి నాకే అంటారు.
నేను తుమ్మ చెట్లు అమ్ముకునేది ఏది తుమ్మకాయ పై కాడికి
మరి నా భూమి నాకే అయితే శంకు శంకు వాళ్ళు తీసుకుంటాను అన్నారు. అంటే నన్ను అక్కడ ఎందుకు నా జాగా నాకు కావాలి,
కమిటీ వాళ్ళకి ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే మీరే పేదోళ్ళు, మీరు కమిటీ వాళ్ళకి ఎట్లా ఇస్తారమ్మా?
చేసినావా?
అయితే తీసుకుని కాగితం ఇక రాసిచ్చినాక చేసినాక ఇక వాళ్ళు ఆగుతలేరు.
మొన్న రాసిచ్చు పెద్ద మనుషులు అందరు
ఇక ఊరికొత్తనే ఉన్నారు ఊరికొత్తనే ఉన్నారు. ఇక నేనేం చేసిన, ఈ పిల్లల పొక్కలు తీసినాక వాళ్ళు ఒక మధ్య రాత్రి పన్నెండు గంటల వరకు మందినంతా తీసుకొచ్చారు.
పన్నెండు ఒంటి గంటకు.
మొత్తం పారలు తీసుకొచ్చారా, రారా పోరా లంచ లంచ ఏం చేస్తుంది రారా పోరా అన్నారు. అంతా కొట్టారు. నా కొడుకు నేను నా వీళ్ళే ఉన్నాం, ముగ్గురమే ఉన్నాం ఉన్నాం కుటుంబ సభ్యులు అంటే మేము ఇద్దరమే ఉన్నాం.
కుటుంబ సభ్యులు
వాళ్ళు ఇక్కడ ఉండరు, పట్నంలో ఉంటారు. ఇవి ఉన్నా కూడా మా కొడుకు రమ్మనగానే ఊరికొచ్చిండు. ఊరికి రాగానే తెల్లని దాకా లైట్లు బంద్ చేసిండు, అంతా కొట్టారు. ఈ ఊరు వాళ్ళే పెద్ద మనుషులే, ఊరు వాళ్ళు
వాళ్ళు వాళ్ళు పెద్ద మనుషులు పేర్లు అనేది ఎందుకు చెప్తుంది ఇక?
పేర్లు ఇప్పుడు లేదు.
మోస చెప్పుల కుమారి.
ఇక అవన్నీ అవన్నీ వద్దు కానీ ఊరు పెద్ద.
అందరికీ నమస్కారం సార్, ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారం. మేము గత తాత ముత్తాతల కాడికి వెళ్ళి ల్యాండ్ మాదే సార్. ఇక్కడ ఇక్కడ నుంచి ఇప్పుడు మాకు రీసెంట్గా ఇక్కడ బర్రెలు కట్టేసేది ఉండే, ఇక్కడ తుమ్మ చెట్టు ఉండే, ఇక్కడ పెంట పోసేది, ఇక్కడ దాకా బర్రెలు కట్టేసేది సార్ మాది. మొన్న రీసెంట్గా మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందని మొన్న రీసెంట్గా మూడు నెలల కింద మేము సాఫ్ చేసుకున్నాం, మొత్తం చేసినాము. చేసినాక వీళ్ళందరూ వచ్చి పిల్లల పొక్కలు అన్నీ తీసినాక ఈ ఎవరైనా మెస్సర్ అంటే అయినా మోస గాథ మోస అంటే అయినా ముగ్గు పోపించిండు ఆయన ఉండి కూడా. మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు అయినా లంజ మీకు ఎక్కడిది అన్నట్టుగా మా అమ్మ మీదకి వచ్చి దౌర్జన్యంగా నైట్ నైట్ పిల్లల పొక్కలు తీసినాక నైట్ పన్నెండున్నరకు అందరూ తాగిపిచ్చి వచ్చి అందరికి తాగిపిచ్చి అది చేసి మా బాబాయ్ ఇంటికి లైట్ పెట్టినాము.
లైట్లు బంద్ చేసి.
లైట్ పెడితే లైట్ బంద్ చేసి తాగిపిచ్చి అందరిని వచ్చి పిల్లల పొక్కలు మూసేసాం సార్. మూసేసినాక ఇట్లా అయితలేదు మాకు తెగుతలేదు అని మేము ఏం చేసినాం, పిఎస్ దగ్గరికి పోయినాం, పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయినాం సార్. సార్ వాళ్ళు కూడా మాకు సహకరించారు, సిఐ ఎస్ఐ సార్ కూడా. అక్కడనేమో వాళ్ళ ముంగటనేమో కొలిచిస్తామంటారు, మళ్ళీ ఇంటికి వచ్చినాకనేమో ఎవరు వస్తలేరు సార్, ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉంటలేరు. మేము అట్ట పోయి వాళ్ళని బతిలాడి తీసుకొచ్చుకోవాలంట, అట్లయితేనే మేము వస్తాం లేకపోతే రాము అని వాళ్ళు అన్నారు సార్. మేము లాయర్ తోటి కూడా అడ్వకేట్ అడ్వకేట్ని పట్టుకొని కూడా మేము నోటీస్ కూడా పంపించినాం సార్. నోటీసు పంపితే నోటీసు పంపితే ఏం పీక్తారే లంజా అని కూడా తిడతానట రోడ్ల మీద. తిట్టినాక వాళ్ళు నైట్ తాగి నువ్వు అడ్వకేట్ సార్కే ఫోన్ చేసి మేము ఎంఆర్పిఎస్ము నువ్వు ఎట్లెట్లా పంపుతావని అడ్వకేట్ని కూడా అంటుంది సార్. సిఐ సార్ తోటి అయితే సిఐ సార్ ఇక్కడికి వచ్చిండు, ఎస్ఐ సార్ వచ్చిండు. సిఐ సార్ ముంగట వీళ్ళకి భూమి ఉందా లేదా అని నడిచెర్ల స్నానం చేసి గంట కొట్టిండనంటే వాళ్ళది వాళ్ళకు ఉన్నారని సార్ ముంగట మాట్లాడిండు. మాట్లాడి సార్ కూడా అన్నాడు, మీకు లేదు వాళ్ళకి లేదు, నాటకాలు తింటారా వాళ్ళ భూమి వాళ్ళకి అని సార్ కూడా అన్నాడు. అంతే సార్. అదన్నది మా అమ్మనైతే కొట్టిల్లు, పది మంది సంతకాలు కూడా ఉన్నాయి, మొన్న రీసెంట్గా రాసి ఇచ్చింది.
పది మంది సంతకాలు పెట్టిండ్రు అది
ఇంటికి పోవద్దు, దాని ఇంటికి పోతే యాభై వేలు దండుగా. మా మా మరుదుల ఇళ్ళకు కూడా పోవద్దు, మరుదులకు కూడా యాభై వేలు దండుగా.
వాళ్ళకు.
ఆ లంజ ఊళ్ళో ఉండొద్దు, ఆ లంజ ఇవన్నీ చేసింది కమిటీ వాళ్ళు కానీ తీసుకుంటే ఆ లంజే అది ఆడిది ఏంది లంజే, ఆత బీకెత్తే పోయేది ఏంది లంజే, మా మీదకి వస్తుంది ఊరినంతా గుద్ద కింద వేసుకుంటుంది ఆ లంజే అని అంటారు.
కుల బహిష్కరణ.
అట్లా పెడతాం.
కులంలోకి రానియం మేము, వాళ్ళ ఇంటికి ఎవరి ఇంటికి పోయినా కూడా యాభై వేలు దండగేస్తాం మేము. వాళ్ళు మీ ఇంటికి రావద్దు, నువ్వు వాళ్ళ ఇంటికి పోవద్దు, అది ఒక్కిల్లే ఉండాలి అక్కడ అని అన్నారు వాళ్ళు. అంటే ఇక కులము కాదని మేము పోము, కులాన్ని పట్టుకొని మేము ఉంటాము, మాది మాకే కావాలి, మా భూమి మాకే కావాలి, మీరు సాయం చేయరు మాకు, మాది మాకే కావాలి, ఇదంతా మీరే సాయం చేయాలి.
మేము బతుకుదేరు గురించి హైదరాబాద్కి వెళ్ళినాము. మా అన్నదమ్ముల మేము హైదరాబాద్లోనే ఉంటాము. మా అమ్మ డాడీ ఈడనే ఉంటారు. మొన్న రీసెంట్గా ఇల్లు కడదామని అంటే మా అమ్మ ఇట్లా పిల్లర్ పొక్కలు తీసింది. తీసి కట్టే టైంలో వాళ్ళు వచ్చి కూడిపిండ్లు. కూడిపినాక తిట్టి కొట్టిండ్లు కూడా. కొట్టినాక మా ఇక్కడ మా బాబాయిల ఇళ్ళకి పోతానట యాభై వేల దండగా మా బాబాయిలకి వేస్తారంట. కుల బహిష్కరం అనేది మామూలుగా చేస్తారంట. కులాన్ని మేము ఎక్కరించలేదు, మేము మాకు అధికారులతో మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అధికారులు కూడా మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.